Hello అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి టేప్ యూజ్ చేయకుండా ఓన్లీ ఆది డ్రెస్తోనే Dress Cutting అయితే చూపిస్తానండి. ఇది ఇగోండి, ఇదైతే ఆది డ్రెస్ ఇచ్చారు. ఇది చూసారా ఎంత పెద్దదో, హెవీ సైజ్ అనమాట. అంటే చెస్ట్ వచ్చేసి ఫిఫ్టీ సైజ్ అండి. ఇలాంటి డ్రెస్సులు వచ్చినా సరే మనం సింపుల్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది అయితే వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో
ఇప్పుడు వచ్చేసి ఎప్పుడైనా సరే అంటే బిగ్ సైజ్ డ్రెస్సులు అంటే డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ ఇట్లా కట్ చేసామనుకోండి, రెండు పావు రెండున్నర ఇట్లా క్లాత్ అయితే తీసేసుకోవాలండి. లైనింగ్ నేను లైనింగ్ రెండు పావు తీసేసుకున్నాను, డబుల్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను, ఇందాక చూపించాను కదా అది. ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే డ్రెస్ మెటీరియల్ అనమాట. నెక్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది ఫ్రంట్ వైపు. అయితే దీనికి తగ్గట్టుగా ఇప్పుడైతే కటింగ్ అనేది చేస్తాను చూడండి.
సో
ఇప్పుడైతే నేను టేప్ యూజ్ చేయకుండా నార్మల్గా ఈ ఆది డ్రెస్ తోటే నేను Dress Cutting అనేది మార్కింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ డ్రెస్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి నీట్గా, కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇది కాటన్ డ్రెస్ ఇచ్చారండి. మనము ఇదే సైజులో కట్ చేసేసామనుకోండి టైట్ అయిపోద్ది. చూసుకోండి, కొంచెం నీట్గా పరుచుకొని కొంచెం వెడల్పు అనేది చేయాలండి. ఇక్కడ షోల్డర్ ఉంది చూసారా, షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర చూసారా, నేను లైనింగ్కి ఒక హాఫ్ ఇంచ్ కిందకే ఈ డ్రెస్ అనేది పెట్టానండి.
సో
ఎందుకంటే ఖర్చుతోటి కరెక్ట్ నీట్గా ఇలా పరిచేసుకోండి. ఇదిగోండి, డ్రెస్ అనేది నీట్గా పరుచుకోవాలండి, లేదంటే టైట్ అయిపోద్ది. చూసారు కదా ఈ విధంగా. ఇదిగోండి ఇలాగా నేను ఎక్కడ టేప్ అనేది యూజ్ చేయనండి, ఓన్లీ ఆది డ్రెస్ తోటే కొలుస్తాను. ఇట్లా మార్కింగ్ అనేది చేస్తాను చూడండి. ఈ చంక దగ్గర ఒక మార్క్ చేసుకొని కిందికి, అలా పైన కూడా ఒక మార్కింగ్ అనేది చేశాను ఖర్చుకి. మీకు కనిపిస్తుందా?
సో మార్కింగ్
అదిగోండి, కనిపించకపోతే నేను చెప్తున్నాను కదండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. హిప్ పాయింట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి, నీట్గా కరెక్ట్గా ఉండాలి. మాత్రం మనకు తేడా వచ్చింది అనుకోండి, హిప్ దగ్గర పట్టేసింది అనుకోండి, డ్రెస్ అలా పాడైపోద్ది. ఇదిగోండి ఇలాగ ఫస్ట్ అయితే ఈ డ్రెస్ ఏ విధంగా ఉందో అలాగే నేను మార్కింగ్ చేశాను. తర్వాత చూడండి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి రెండు ఇంచుల దగ్గర వరకు అంటే చేయితోటి ఇట్లా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇదేమొచ్చి ఖర్చుకు అనమాట, ఇట్లా అనమాట. సో చూసారు కదా, మీకు అర్థమైందా? నేను కరెక్ట్గా ఈ డ్రెస్తో మెజర్ చేసేసి తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టాను. తర్వాత లూజ్కి ఇంత పెట్టాను అనమాట. మా ఇష్టం లూజ్ అనేది ఎంత అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి ఇక్కడ కట్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా మనము కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. అదే లూజ్ ఉన్నా పర్వాలేదు కానీ టైట్ ఉన్నదనుకోండి ఇంకా డ్రెస్ అలా పాడైపోద్ది. అందుకోసం సో వీళ్ళకి వచ్చేసి ఫిఫ్టీ సైజ్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, కట్స్ మాత్రం టైట్ అయ్యాయి అంటే ఇంకా అస్సలు అవ్వదనమాట. సో చూసుకోండి ఈ విధంగా అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను ఇంచుమించు ఒక రెండు ఇంచుల వరకు అయితే ఎక్కువ పెట్టానండి. టేప్తో కొనలేదు, నార్మల్ చేత్తోనే ఇట్లా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి రౌండ్ అనమాట. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి ఈ ఆది డ్రెస్ నేను పెట్టాను కదండి, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ డ్రెస్ తీసేసేయండి పక్కకి. తీసేసినాక ఇక్కడ ఖర్చుకి ఇట్లా వస్తుంది అనమాట. ఇగో చూసారా ఖర్చు లేనది. ఇప్పుడు ఒకసారి కొలుస్తున్నాను చూడండి. ఇక్కడట షోల్డర్కి ఇక్కడట జాయింట్ వదిలేసి తర్వాత ఈ డ్రెస్ తోటి ఇట్లాగా కొలిస్తే కరెక్ట్ సరిపోయింది. చూసారా, కొలిస్తే కరెక్ట్ సరిపోతుందండి.
సో ఈ విధంగా
ఇదిగోండి నేను మెజర్మెంట్ అనేది టేప్తో యూజ్ చేయట్లేదు కదా, నార్మల్గా కాబట్టి ఈ విధంగా ఒకటికి రెండు సార్లు చూసేసుకోండి, లేదంటే పట్టేస్తుంది చెస్ట్ అనేది. తర్వాత ఇక్కడ మూడు లైన్లు గీసాను, ఏంటంటే చెస్ట్, అలాగే నడుము, హిప్ అనమాట. ఇదిగోండి ఇలాగే ఇది రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు చూడండి ఈ లైన్ గీస్తున్నాను కదా, ఇది చెస్ట్ లైన్ అనమాట. ఈ చెస్ట్ లైన్కి వచ్చేసి ఇదిగోండి ఇట్లా మార్క్ చేసుకోండి. ఇది నడుము, ఇది హిప్. చూసారా ఈ విధంగా అనమాట. ఓన్లీ నేను ఆది డ్రెస్తో మాత్రమే మార్కింగ్ అనేది చేశానండి. ఇది కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన కొలతలతో అనుకోండి ఎంత పెట్టాలో తెలియక అర్థం కాదు, అందుకోసం ఈ విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ నెక్క చూడండి, నెక్క కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ అనేది పెట్టానండి, ఎందుక ఎందుకంటే ఇందాక మీకు చూపించాను కదా ఫ్రంట్ అంటే డ్రెస్ మెటీరియల్. సో నెక్కగా అయితే నేను ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను అండి.
లోన
ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ అండి, బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనమాట. రౌండ్ అనేది ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ చూసారు కదా, ఈ విధంగా మనం ఫస్ట్ లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ పెట్టేసుకొని కట్ చేసినా పర్వాలేదు, మిగతా తీసేయవచ్చు అనమాట.
కుట్టే
సో ఇదిగోండి ఇప్పుడు రౌండ్ గీసాను కదా, ఇప్పుడు ఇదిగోండి మెటీరియల్లో చూపిస్తాను. ఇక్కడ రౌండ్ పెట్టేసుకుంటే సరిపోద్ది, ఇది ఎంత వచ్చిందో అంత సరిపోద్దండి. ఇంకా డీప్ కిందకు వచ్చినా సరే మనం పెట్టకూడదు, కట్ చేసేయాలి, లేదంటే ఇంకా కిందకు వచ్చేస్తుంది అనమాట. అది ఇదిగోండి ఆది డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్తోనే కరెక్ట్గా ఇట్లా మెజర్ అనేది చేసేసుకోండి, సరిపోద్ది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, చెప్తున్నాను కదా. ఇక్కడ హిప్ పాయింట్ దగ్గర మాత్రం మనం ఏదైనా రాంగ్ చేసామంటే డ్రెస్ అంతా పాడైపోతుంది. ఇదిగోండి చూసారా, చెస్ట్ వచ్చేసి ఇది, తర్వాత నడుము, హిప్, చెస్ట్ నడుము ఇంకంతా ఒకే లెవెల్లో వచ్చేసిందిలేండి. జస్ట్ నడుము దగ్గర కొంచెం లోపల సైడ్ కుట్టేస్తే సరిపోతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్వేర్ నెక్. ఇదిగోండి ఇలా back part back part, front front నేను కట్ చేస్తాను, మీకు చూపిస్తాను ఇందులోన. ఇదిగోండి మొత్తం కలిపి ఫస్ట్ తీసేయండి, ఇలాగా రౌండ్ కలిపేసి ఇలా తీసేయండి నీట్గా, ఇలాగా కట్ చేసేసుకోండి. లూజ్ అనేది జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకునే పర్వాలేదండి, అంటే ఖర్చు ఎక్కువ పెట్టుకునే పర్వాలేదు. మినిమం అయితే మనం ఒకటిన్నర రెండు ఇట్లా పెడతాం కదా, ఇంకా సరిపోతుంది. కాకపోతే ఈ ఆది డ్రెస్ తోటి కొలిచేటప్పుడు మాత్రము కరెక్ట్గా మెజర్ చే అంటే పెట్టేసినాక ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టుకొని తర్వాత ఖర్చు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఎందుకంటే మనకి ఇచ్చే డ్రెస్ అనేది కాటన్ ఉందనుకోండి కరెక్ట్గా చేయకూడదు, ఒకటికి రెండు సార్లు గుర్తించుకోండి. ఈ ఫ్రంట్ అనేది పై సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ ఏమొచ్చి కిందది అనమాట. ఇక్కడ డాట్స్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగా వేసుకొని వచ్చేవచ్చు.
సో
స్టిచ్చింగ్ అయితే ఇలాగే చేసేవచ్చండి. ఇక్కడ నడుము దగ్గర కూడా ఒక కాట్ పెట్టేసుకోండి, కట్స్ దగ్గర ఒక టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ వైపు అయితే నేను కట్ చేసేస్తున్నానండి రౌండ్ అనేది, కిందన కట్ చేయట్లేదండి. కిందన వచ్చేసి స్క్వేర్ అనమాట, ఈ పైది మాత్రమే రౌండ్. ఇదిగోండి కింద చూపిస్తున్నాను కదా, ఇది స్క్వేరు.
ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా నీట్గా ఇలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ తీసేయండి, బ్యాక్ బ్యాక్ తీసేయండి. అయితే ఈ ఫ్రంట్ది అయితే కొంచెం లో కటింగ్ తీయాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లో కటింగ్ అనేది తీసేయండి. ఇదిగోండి చూసారు కదా, నేను ఇందులో టేప్ అనేది యూజ్ చేయలేదు కదా, అంటే నెక్ షోల్డర్ ఎంత పెట్టాను కూడా ఇందులో తెలియదు. ఓన్లీ డ్రెస్తోనే మాత్రమే నేను చూపిచ్చ చూపించానండి, టేప్ కొలతలు అయితే కాదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసాం కదా, ఇక్కడ ఇదిగోండి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఈ డ్రెస్ మెటీరియల్ని ఈ ఫ్రంట్ వైపు ఇది వచ్చేటట్టుగా కరెక్ట్గా చూసుకోండి. అయితే ఇందులో చూడండి ఫ్లవర్స్ ఇట్లా డిజైన్ ఏదైనా వచ్చిందనుకోండి, కరెక్ట్ లెవెల్లో మనం కట్ చేయాలండి, లేదంటే ఉల్టా పడిపోద్ది. ఇక్కడ చూడండి ఫ్రంట్ అనేది ఇట్లా వచ్చింది కదా, మిడిల్లోకి ఇట్లా పెట్టేసుకోండి. ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇదిగోండి చూసారా, హైట్ చూడండి, హైట్ అయితే కరెక్ట్గా ఉంది. క్లాత్ కొంచెం కిందకు ఉంది కదా, ఈ పై క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటుంది, అది తీసేస్తాము. కరెక్ట్గా సరిపోయింది అనమాట ఈ హైట్ వచ్చేసి. ఇదిగోండి ఈ లేయర్స్ ఉన్నాయి కదా, ఎక్కువ తక్కువ ఉంటే పైది అయితే కట్ చేసి. సో తర్వాత వచ్చేసి ఈ ఫ్రంట్ది ఇట్లా పెట్టేసానండి, చూసుకోండి.
చేయాలి.
నేను ఎందుకంటే నెక్కలు కట్ చేయను అనమాట, అందుకు ఫ్రంట్ బ్యాక్ ఇప్పుడే తీ కట్ తీసేస్తాను. ఈ నెక్స్ అయితే రెండింటికి కూడా కట్ చేయనండి, కుట్టేటప్పుడు తీస్తాను నెక్ అనేది, అందుకని ఒకే లెవెల్లో ఇప్పుడైతే కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసేటప్పుడు నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ క్లాతే ఉంచుతానండి, మెయిన్ క్లాత్ అనమాట. తర్వాత తీసేవచ్చులండి, ఇప్పుడు కాదు. ఇలా కట్స్ పెట్టేసుకోండి, నెక్ అనేది మనకి అర్థమవుతుంది కుట్టేటప్పుడు. ఇదిగో చూసారు, నేను కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ క్లాత్ అనేది ఉంచాను.
సో ఒరిజినల్ క్లాత్
ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ ఉంచేసి అయితే కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా నీట్గా ఇలా కట్ చేసుకొని వచ్చేసాక ఇప్పుడు చూడండి ఈ కింద లెంత్ అనేది ఇలా చూస్తున్నాను అనమాట, వెడల్పు ఎంత ఉందో. ఇదిగోండి ఈ విధంగా చూసేసుకోండి. కొంచెం ఒక వన్ నుంచి ఎక్కువ పెట్టేసుకోండి, పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం లైనింగ్ ఎంత ఉందో అంతవరకే కట్ చేసుకొని కొంచెం ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ చివరిని జాయింట్ అనమాట, ఈ జాయింట్ అనేది తీసేస్తున్నాను, ఎందుకంటే ఇవి ఫ్లవర్స్ వచ్చాయండి క్లాత్కి, ఇవి ఉల్టా పడకుండా నేను ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేశాను అనమాట. టూ లేయర్స్ అంటే బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి రెండు విధ రెండు వచ్చేటట్టుగా. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ తీసేయండి, అలాగే ఫ్రంట్ ఫ్రంట్ తీసేయండి.
సో ఇప్పుడు కొంచెం క్రాస్
క్రాస్గా మార్క్ చేశాను కదండి, అదేంటంటే కుట్టేటప్పుడు కొంచెం క్రాస్గా ఫోల్డింగ్ చేసేసుకుంటే నీట్గా వస్తుంది, అంచులు అనేవి కూరలాగా సైడ్కి వెళ్ళిపోకుండా వస్తాయండి. ఇదిగోండి చూడండి బ్యాక్ది తీసేసాం కదా, అలా ఫ్రంట్ తీసేసాం కదా. ఇక్కడ చూడండి ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఇవన్నీ జాయింట్ పడతాయి అనమాట. ఈ ఫోర్ లేయర్స్ కటింగ్లోకి వచ్చాయండి. ఇవి హ్యాండ్స్ కింద పెట్టేసుకోవాలి.
సో ఇది
ఇది అక్కడ చంక్రౌండ్ తీసాం కదండి, అక్కడ వచ్చాయి. ఇవి మిడిల్లోనే జాయింట్ పడతాయి. ఈ జాయింట్ అనేది మనం డిజైన్ చేసేవచ్చండి, ఈ మిడిల్లో పైపింగ్ వేసేయవచ్చు. ఇగోండి ఇది షార్ట్ హ్యాండ్సే ఇచ్చారు కాబట్టి సరిపోతుంది. అదే ఫుల్ హ్యాండ్స్ అన్న లేదా త్రీ బై ఫోర్త్ అనుకోండి, ఈ అంటే ఈ ఫిఫ్టీ సైజ్ వాళ్ళకి అస్సలు చాలదనమాట. ఇప్పుడు చూసారు ఈ మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు మీకు ఈ మార్కింగ్ కాదండి, ఇప్పుడు దీని మీద చేసి చూపిస్తాను చూడండి. తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద నేను కట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది చంక్రౌండ్ తీస్తాం కదండి, అక్కడ ఇక్కడ వెడల్పు వస్తుంది అనమాట. కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోండి. ఫోర్ లేయర్స్ వస్తాయి టూ హ్యాండ్స్కి అనమాట. కరెక్ట్గా మిడిల్లోకి పెట్టేసుకుంటే ఎక్కువ హైట్ ఎటువైపు ఉందో అది హ్యాండ్స్కి పొడుగు కింద సెట్ చేసేసుకోండి. ఇగోండి ఈ విధంగా అనమాట. సో నీట్గా చేసాం కదా. తర్వాత ఈ కిందనే అంచు ఉంది కదండి, ఈ అంచు అనేది కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడట నేను పైపింగ్ వేసేస్తానండి. లేదంటే మీరు ఫోల్డింగ్ చేసుకుంటే వన్ ఇంచు ఉంచేసుకోండి, పైపింగ్ అయితే హాఫ్ ఇంచు ఉంచేసుకోండి. తర్వాత ఈ అది ఉంది కదండి, ఇందులోనే హ్యాండ్ పొడుగు తీసేసుకోండి, అలాగే ఖర్చుకు తీసేసుకోండి. ఇదిగోండి చూసారా ఈ విధంగా అనమాట. ఇదిగోండి ఇలాగా తీసేసినాక ఇక్కడ చంక ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకొని ఖర్చు పెట్టేసుకోండి. ఈ చంక దగ్గర నుండి ఇట్లా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఈ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి ఈ విధంగా చెక్ చేసేసుకోండి. చూసారు కదా, కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా మార్కింగ్ అనేది చేసేయండి, సరిపోయింది. ఇప్పుడు హ్యాండ్ అనేది మార్క్ చేసాం కదా, ఇదే లెవెల్లో ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగ లో కటింగ్ అనేది ఇప్పుడు తీయట్లేదండి, నేను కుట్టేటప్పుడు తీస్తానండి. ఎందుకంటే జాయింట్ పడుతుంది కదా మెయిన్ క్లాత్కి, ఆ మెయిన్ క్లాత్కి పైపింగ్ అనేది వేస్తాను, అప్పుడు తర్వాత నేను లో కటింగ్ అనేది తీస్తాను అనమాట. సో అయిపోయింది కదా. ఇక్కడట లైనింగ్ అనేది నేను కట్ చేసేసాను కదండి. ఇక్కడ డాట్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఏ పార్ట్ ఇక్కడ లైనింగ్ వచ్చేసి జాయింట్ పడలేదు, కానీ ఈ మెయిన్ క్లాత్కి వచ్చేసి చాలా తక్కువ ఉంది, అంటే టూ మీటర్సే వచ్చింది కదా క్లాత్. అందుకోసం మనకైతే ఇక్కడ జాయింట్ ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఇటు సైడ్ పెట్టేసుకోండి, ఎటు అడ్జస్ట్ అవుతుందో మనం ఒకసారి చెక్ చేసుకొని ఇలాగ ఇక్కడ కొంచెం ఖాళీ వచ్చింది, పర్వాలేదులండి, అది మనకి లో కటింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇదిగోండి ఇలాగా ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసేసానండి కదండి.
సో చూసారు.
మనకి టేప్తో అవసరం లేదండి, కొత్త వారైనా సరే సింపుల్గా పెద్ద సైజు డ్రెస్ అయినా సరే ఆది డ్రెస్తో కొలతో ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.